మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని హల్దీ ప్రాజెక్టు వద్ద ఎంఆర్పీఎస్ నాయకుల సమావేశం నిర్వహించారు. ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మసాయిపేట యాదగిరి అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో గ్రామ కమిటీ ఎన్నికలు నిర్వహించారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన ఎంఆర్పీఎస్లో బలోపేతం చేస్తున్నామని, కమిటీలను ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో ఏబీసీడీ వర్గీకరణ సాధించుకుంటామని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
వర్ధిల్లాలి మాదిగ మహిళా సమైక్యత నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ మహిళా సమైక్య నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ విద్యార్థి సమైక్య నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ విద్యార్థి సమైక్య నాయకత్వం, వర్ధిల్లాలి మాసాయిపేట మండల ఎంఆర్పిఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి మాసాయిపేట మండల ఎంఆర్పిఎస్ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.
జరిగినటువంటి వల్దివాగు మీద నూతన కమిటీ మాసాయిపేట మండలం గ్రామ కమిటీ, ఈ నూతన కమిటీకి హాజరైనటువంటి నా అన్న తమ్ములకు అందరికీ, అక్కచెల్లెళ్ళకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి ఈ నూతన కమిటీ ఎంఆర్పిఎస్ ముప్పై ఏళ్ళ సుదీర్ఘమైన పోరాటంలో ఇక్కడ చివరి దశకు ఏబిసిడి వర్గీకరణ చివరి దశకు చేరింది కాబట్టి ఇక్కడ మన ఎల్దుర్తి మండలం, ఉమ్మడి ఎల్దుర్తి మండలం, మాసాయిపేట మండలం నుంచి భారీ ఎత్తున వరంగల్లో జరిగే జూలై ఏడు తారీఖున కొవత్ కవత్కు భారీ ఎత్తున తరలించి మనం విజయవంతం చేయాలని ఇక్కడ కమిటీ వేయడం జరిగింది. ఈ నుంచి ఈ నాటి నుంచి ఈ ఈ కమిటీలో ఉన్నటువంటి నాయకులు సీనియర్లు కానీ జూనియర్లు కానీ మొత్తం మీద అందరూ ఒక దాటికొచ్చి ఇంకా వాళ్ళతో పాటు వాళ్ళ బాంధవులు కానీ వాళ్ళ దోస్తులు కానీ వాళ్ళను కూడా తెచ్చే ప్రయత్నం చేయాలని ఇలా నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికీ ఇదే రకంగా కొనసాగాలని నేను మనవి చేస్తున్నాను.